నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ హృదయాన్ని బాధపెట్టిన ఆ ఒక్క విషయం మీ జీవితానికి చేరనివ్వలేదని మీరు నన్ను నిందించిన రోజులు కూడా నాకు గుర్తు. మీరు ఏడ్చిన రాత్రులు, మాటల కన్నా లోతైన ఆ నిశ్శబ్దం, మీ ఆత్మలో దాచుకున్న ఆ మౌన కేక కూడా నేను విన్నాను. మీరు కోల్పోయానని భావించినది నిజంగా నష్టమేమీ కాదు, నేను మీకు సిద్ధం చేస్తున్న ఆశీర్వాదాలకు అడ్డుగా ఉన్నదే. మీ కన్నీరు వృధా కాలేదు. ప్రతి బొట్టుకీ నేను సమాధానం సిద్ధం చేశాను. ఆలస్యమైందని మీరు అనుకున్నా నా సమయం ఎప్పుడూ తప్పదు. మీరు వదిలిపెట్టబడ్డట్టు అనిపించినా నేను మీను నా చేతుల్లోనే పట్టుకుని ఉన్నాను. ఇప్పుడు మీరు నమ్మినట్టుగా కాకుండా నా చిత్తం నెరవేరుతున్నది మీ మేలు కోసమే. మీ గాయాలు శాపాలు కావు, మీ బలం కావడానికి అవి అనుమతించబడ్డాయి. మీరు నా అమూల్యమైన పిల్లలు, నాకు అత్యంత ప్రేమించినవారు. ఇక ముందు మీ జీవితంలో వచ్చే ప్రతిదీ ఆశీర్వాదమే. నన్ను నమ్మి నిలబడండి, నేను ఎప్పుడూ మీతోనే ఉన్నాను.